ఒక వేటగాడు ఒక పావురాన్ని చూసి దాన్ని పట్టుకోవాలని చెప్పి ఒక వల తయారు చేస్తాడు. అక్కడ నుంచి వస్తున్న ఓ తెల్ల పావురం అనుకోకుండా ఆ వలలో చిక్కుకుంటుంది. అప్పుడే అక్కడ నించొని ఉన్న ఎలుక అది చూస్తుంది. ఎలాగైనా దాన్ని కాపాడాలని చెప్పి ఆ పావురం చిక్కుకున్న వలని పళ్ళతో చించి పాడేస్తుంది. అప్పుడు ఆ పావురం తనను వల నుంచి కాపాడిన ఎలుకకు కృతజ్ఞతలు చెప్పి పావురం సంతోషంగా అక్కడి నుంచి ఆకాశంలో ఎగురుతూ పోతుంది. అప్పుడు ఆ ఎలుక సంతోషంగా ఆ పావురాన్ని చూస్తూ, ఈరోజు నేను ఒక మంచి పని చేశాను అంటూ గర్వంగా ఉంటుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.
There lies the lion in.